ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమరవీరులకు, జోహార్ ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమరవీరులకు భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమర ప్రాణాలు కోల్పోయిన అమరవీరులకు. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. జోహార్ ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమరవీరులకు, జోహార్ ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమరవీరులకు. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం.
ఎంపీ గారు ఈ రోజున కార్యక్రమాన్ని ఉద్దేశించి
అందరికీ నమస్కారం. కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన దాడి చాలా దారుణం. అందులో కొత్తగా పెళ్ళైన జంటలు, అంతేకాకుండా ఎంతోమంది ఎటువంటి సంబంధం, ముఖ్యంగా ఇది ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ ఆధ్వర్యంలోనే జరిగిందని భారత్ గట్టిగా నమ్ముతుంది. ఎటువంటి వారిని.
We people of Vijayawada here gathered in Vijaya Dairy to condemn the brutal attack of Pakistan terrorists on Kashmiri tourists. The sacrifice of tourists of Pakistan, this never will, this national will not forget the sacrifice. We will give the retort to the terrorist sponsored nations by And by by making all the people of country are very sorrowful for the things happened in Pakistan. We unite together and we support the central government to the to and ask and request the central government to take necessary steps to condemn, not only condemn, to take a severe action against the um, the terrorist nation of Pakistan. Thank you. ఇవాళ కాశ్మీర్లో జరిగిన దాడి, ఇది నేరుగా భారతదేశం మీద జరిగిన దాడి, పక్కనున్న రా శత్రుదేశమైన పాకిస్తాన్ ఆధ్వర్యంలో జరిగిన దాడి. దీన్ని ముందుగా ముక్త కంఠంతో మేమందరం ఖండిస్తున్నాం. ఇవాళ ఎటువంటి ఇటువంటి దాడుల పా పాల్పడిన వారిని కఠినంగా వ్యవహరించాలి కేంద్ర ప్రభుత్వం. కాశ్మీర్ లోయలో అందమైన టూరిస్టు ప్రదేశంలో టూరిస్టుల మీద అకాలంగా బుల్లెట్ వర్షం కురిపించి, సైనిక దుస్తుల్లో వచ్చి బుల్లెట్ వర్షం కురిపించిన టెర్రరిస్టుల్ని పట్టుకుని తరిమి తరిమి కొట్టే విధంగా పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించాలి. ఇవాళ దేశమంతా కలిసికట్టుగా ఉండే సమయంలో దేశ సమగ్రతను, దేశ సార్వభౌమత్యానికి దెబ్బ కొట్టే విధంగా వ్యవహరిస్తున్న శక్తుల్ని వదిలిపెట్టకూడదని వాళ్ళ ప్రజలందరూ ముక్తకంఠంతో కోరుతున్నారు. నిజంగా ఇవాళ చాలా బాధతో ఇబ్బంది పడే రోజులు ఇది. ముందుగా అక్కడ గాయ చనిపోయిన వ్యక్తులందరికీ, ఆ దాడిలో గాయపడిన వ్యక్తులకి సానుభూతి తెలుపుతా, ముందు చని మరణించిన వ్యక్తులకి వారి ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుడిని ప్రార్థించుకుంటూ, దేశం మీతో ఉంటుందని వారి కుటుంబాలకి ధైర్యం చెబుతూ, ఈ దేశం మీతో ఉంటుంది, ఈ దేశం అభివృద్ధిని ఓర్చుకోలేని పక్క దేశాలు చేస్తున్న కుట్ర తప్పకుండా వాటిని తిప్పికొట్టి మీ యొక్క కుటుంబాలు, ప్రాణాలు పోగొట్టుకున్న కుటుంబాల విలువల్ని దేశం మొత్తం కాపాడే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇటువంటి దాడులు జరగకుండా అందరం కూడా కలిసికట్టుగా ఉండి, ఇటువంటి సమయంలోనే కేంద్ర ప్రభుత్వానికి సహాయంగా ఉండి ఇటువంటి దాడులు తిప్పికొట్టే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని తెలియజేసుకుంటున్నాను.
నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
స్లోగన్స్ ఇవ్వండి.